Hi friends, how are you? Welcome to our channel. ప్రతి ఒక్కరికి ఈరోజు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే సబ్స్క్రైబర్స్ ప్రతి ఒక్కరూ ఎనీ టైం వచ్చిన నోటిఫికేషన్ని రిసీవ్ చేసుకుంటున్నారు, చూస్తున్నందుకు చాలా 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 thanks. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే మన వీడియోలు చూసి సబ్స్క్రైబ్ చేసుకొని ఆ పక్కనే ఆ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోవాలని చెప్పేసి కోరుతున్నాను. ఈరోజు మనం ఆండ్రాయిడ్ మొబైల్ ఉన్న వాళ్ళలో చాలామంది క్యాలిక్యులేటర్ను కూడా ఉపయోగించుకునే విధంగా ఒక వీడియో చేయమని చెప్పేసి మనలో సబ్స్క్రైబర్లో కొంతమంది అడుగుతున్నారు. వాళ్ళ కోరిక మేరకు క్యాలిక్యులేటర్ని ఏ విధంగా ఉపయోగించాలో మనం ఈరోజు ఒకసారి ఈ స్మాల్ వీడియో ద్వారా చేసి చూపిద్దాం. ఇన్బుల్ట్గానే ఉంటుందండి, ప్రతి సెల్ ఫోన్లో ఇన్బుల్ట్గానే వస్తుంది. క్యాలిక్యులేటర్ అనే ఐకాన్ ఉంటుంది, యాప్ ఉంటుంది, కాలిక్యులేటర్ ఇన్స్ట్రక్షన్ ఉంటుంది. ఈ కాలిక్యులేటర్ ఏదైతే మనం సెల్ ఫోన్లో ఎలా ఓపెన్ చేయాలో దానిని ఇప్పుడు మనం చేసి చూపిద్దాం. ముందుగా సెల్ ఫోన్ మెయిన్ మెనూకి వెళ్ళండి. సెల్ ఫోన్ మెయిన్ మెనూకి వెళ్ళగానే సెల్ ఫోన్ మెయిన్ మెనూలో ఎక్కడైతే మనకి క్యాలిక్యులేటర్ అని ఇలా is equal to, is equal to అంటూ ఒక ఐకాన్ ఉంటుంది. కాలిక్యులేటర్ అనే పేరు కూడా ఉంటుంది, CALCULATOR calculator. ఆ కాలిక్యులేటర్ అనే ఈక్వల్ టు ఉన్న సింబల్ పైన క్లిక్ చేసినట్లయితే కాలిక్యులేటర్ నేరుగా మొబైల్లో ఓపెన్ అవుతుంది. చూసాం కదా, ఇప్పుడు కాలిక్యులేటర్ ఓపెన్ అయిపోయింది. ఇదే కాలిక్యులేటర్. కాలిక్యులేటర్ అంటే ఏంటో అనుకుంటున్నారు చాలామంది. కాదు, కాలిక్యులేటర్ అంటే నేరుగా మన సెల్ ఫోన్లోనే ఉంటుంది. సెల్ ఫోన్లో ఉన్న క్యాలిక్యులేటర్ని ఏ విధంగా ఓపెన్ చేసుకోవాలి ఇప్పుడు ఓపెన్ చేసి చూపించాను కదా. అయితే ఈ క్యాలిక్యులేటర్ ఉండే ఫీచర్స్ ఏంటో ఒకసారి చూద్దాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ చూడండి, టాప్ నా నేమ్ బోర్డులో నేమ్ డాష్ బోర్డు ఉంది కదా, అక్కడ చూడండి డాష్ బోర్డులో క్యాలిక్యులేటర్ అని CAL LIFE life FIN అని ఉంది కదా. క్యాలిక్యులేటర్ అంటే జనరల్ క్యాలిక్యులేటర్, జనరల్గా మనం క్యాలిక్యులేట్ చేసుకోవడానికి. ఇందులో ఏంటంటే పర్సంటేజ్, అలాగే డివైడెడ్ బై, ఇంటూ, సబ్స్ట్రాక్షన్, అలాగే ఎడిషన్, ఇవన్నీ ఉంటాయి. వీటితో పాటు is equal to, అలాగే మనం అకౌంట్ని బ్యాక్ రావటానికి ముందుకు వెళ్ళటానికి కూడా ఇక్కడ వీలవుతుంది. దీంతోపాటు మనకి ఇక్కడ చూసాం కదా, లైఫ్ అన్నది చూసారా. ఈ లైఫ్ అనే క్యాలిక్యులేటర్ని కూడా ఉపయోగించవచ్చు. లైఫ్లో మన నిత్య జీవితంలో అనేక రకాలుగా క్యాలిక్యులేటర్ని ఉపయోగించవచ్చు. ఎందుకంటే చాలా మెజర్మెంట్స్ మన నిత్య జీవితంలో ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఏజ్ క్యాలిక్యులేషను, ఏదైనా మనం మార్కెట్కి వెళ్ళినట్లయితే అనేక రకాల వస్తువులు కొనుగోలు చేస్తుంటాం. అప్పుడు తీసుకోవాల్సిన డిస్కౌంట్ ఏ స్థాయిలో పర్సంటేజ్ ఉంటుంది, వాళ్ళు ఈ పర్సంటేజ్ డిస్కౌంట్ ఉంటుంది, ఆఫర్ ఉంది, 50% ఆఫర్ ఉంది, 20% ఆఫర్ ఉంది, 40% ఆఫర్ ఉంది, 10% డిస్కౌంట్ ఆఫర్ ఉంది. ఇలా డిస్కౌంట్స్ అని ఆఫర్లు అని పర్సంటేజ్ వారీగా మనకి ఇవ్వడం అనేది జరుగుతుంది. అప్పుడు డిస్కౌంట్ను కూడా మన ఈ క్యాలిక్యులేటర్లో, నిత్య జీవితంలో వాడే క్యాలిక్యులేటర్లో మనం లైఫ్ అని చూసారు కదా, ఈ ఆప్షన్ ఉపయోగించి మనం క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. అలాగే లెంత్, మనం ఏదైనా బరువులు కానీ దూరాలు కానీ వస్తువులు కొనుగోలు చేసేటప్పుడు అమ్మేటప్పుడు అది ఎంత పొడవు వెడల్పులు ఉన్నాయో లెంత్, అలాగే డేట్, ఏ డేట్ నుంచి ఏ డేట్ వరకు టైము, అలాగే పర్సంటేజ్. మనం ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా ఎగ్జామ్స్ రాసినట్లయితే మార్క్స్ పర్సంటేజ్లో మనం కన్వర్ట్ చేసుకుని చేయొచ్చు. అలాగే ఒక ఏరియా స్క్వేర్ ఫీట్స్ అని చెప్పేసి అడుగులు కానీ, అలాగే స్క్వేర్ ఫీట్స్లో అడుగుల్లో కానీ, సెంటీమీటర్లో కానీ, మీటర్లలో కానీ, కిలోమీటర్లు కానీ, ఒక ఏరియా చదరపు అడుగుల్లో కానీ మనం క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. అలాగే వాల్యూము, అలాగే టెంపరేచరు ఉష్ణోగ్రత, అలాగే స్పీడ్ వేగము ఏదైతే ఉందో దూరం, ఒక గంటకు 60 కిలోమీటర్ల, 30 కిలోమీటర్ల ఎంత దూరంలో మనం ప్రయాణించగలుగుతున్నామో అనేది స్పీడ్ క్యాలిక్యులేషన్. అలాగే మాస్, ఇలా టైం అనేది మీకు ఆల్రెడీ తెలుసు. టైం అనేది గంటకు 60 నిమిషాలు, నిమిషానికి 60 సెకండ్లు, ఇలాగా మనం క్యాలిక్యులేషన్ చేసుకోవచ్చు. అంతేకాకుండా ఆ పక్కనే చూసారా క్యాలిక్యులేటర్ అండ్ డాష్బోర్డ్లో చూసాం కదా, కాలిక్యులేటర్, లైఫ్ అండ్ ఫైనాన్స్. మన నిత్య జీవితంలో ఆర్థిక సంబంధాలు చాలా ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే ప్రతి జీవితంలో ఉదయం నుంచి సాయంత్రం వరకు మన జీవితంలో ప్రతి పని కూడా డబ్బుతోనే కూడుకుని ఉంటుంది. డబ్బు లేనిది ఏ పని జరగదు. అంటే కరెన్సీ అన్నమాట. కరెన్సీని క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. అలాగే హోమ్ లోన్, ఇంటి రుణం పొందడానికి మనం పొందినట్లయితే ఒక లోన్ తీసుకున్నాం అనుకోండి బ్యాంకులో, ఈఎంఐ మంత్లీ ఇన్స్టాల్మెంట్ ఈఎంఐ ఏ విధంగా కట్టుకోవాలి. అలాగే పర్సనల్ లోన్ తీసుకున్నట్టయితే ఎంత మొత్తంలో పర్సనల్ లోన్ తీసుకోవచ్చు, వ్యక్తిగత రుణాలు తీసుకోవచ్చు. అలాగే స్పిల్ట్ బిల్ ఏదైనా కట్టేటప్పుడు కానీ, లేదంటే అది ఏ విధంగా మనం తీర్మానం చేసుకుంటున్నామో అది. అలాగే ఏదైనా వస్తువు కొనుగోలు చేసేటప్పుడు జిఎస్టీ మనం ఎంత పడుతుంది ఏంటి అనేది జిఎస్టీ కూడా మనం తెలుసుకోవచ్చు. ఇలాగా calculators, different types of calculators ఉంటాయండి. ఫస్ట్ క్యాలిక్యులేటర్ని ఓపెన్ చేద్దాం. ఇక్కడ చూస్తారు కదా, క్యాలిక్యులేటర్లో ఏసీ, అలాగే బ్యాక్ స్పేస్, అలాగే పర్సంటేజ్ ఇవన్నీ ఉన్నాయి. మనకి 1 to 9 digits ఉన్నాయి విత్ 0తో. అలాగే ఇక్కడ పాయింట్ కూడా ఉంది. ఇన్ కేస్ మనం పాయింట్లో అంటే 0 అంటే 1 కంటే తక్కువ ఉన్నటువంటి మెజర్మెంట్స్ని కూడా పాయింట్ ఉపయోగించి చేయొచ్చు. అలాగే ఇక్కడ చూసారా, ఇక్కడ 2 ట్రయాంగిల్ యారోస్ ఉన్నాయి కదా, ఇది క్యాలిక్యులేటర్ అంటే సైంటిఫికల్ క్యాలిక్యులేటర్ అని. ఇక్కడ కూడా మనం మ్యాథమెటికల్గా కొన్ని అవసరమైన క్యాలిక్యులేషన్స్ చేసుకోవడానికి ఈ క్యాలిక్యులేటర్ ఉపయోగపడుతుంది.
ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఇక్కడ మనం చూడండి, 2 + 3 that is equal to 5 అంటే ఇది ఎడిషన్. అదేవిధంగా సబ్స్ట్రాక్ట్ మనం ఎలా చేసుకోవాలో ఇక్కడ చూద్దాం. అయితే ఇప్పుడు మనం మళ్ళీ వెనక్కి వద్దాం చూడండి. ఇక్కడ ఉన్న డిజిట్స్ని మనం తొలగించడానికి ఈ యారోని ఉపయోగించాలి. ఉపయోగించాం కదా, అది పోయింది కదా. ఇప్పుడు చూడండి, 5 - 3 that is equal to 2 వచ్చింది కదా. ఓకే, అంటే ఇప్పుడు సబ్స్ట్రాక్ట్ చేసాము. అదేవిధంగా మళ్ళీ బ్యాక్ వచ్చి మల్టిప్లికేషన్ చేద్దాం చూడండి. ఇలా బ్యాక్ వచ్చాం కదా, మల్టిప్లికేషన్ చూడండి, 3 into 2 that equal to 6 వచ్చింది కదా. ఓకే, ఇది మల్టిప్లికేషన్. ఇప్పుడు మనం డివిజిబుల్ చూద్దాం. మళ్ళీ బ్యాక్ వచ్చాం, డివిజిబుల్ ఒకసారి చూడండి, 8 divided by 2 that equal to 4 వచ్చింది కదండి. అంటే ఇక్కడ మనం ఉన్నటువంటి అన్ని సబ్ట్రాక్ట్ ఉపయోగించాము, మల్టిప్లికేషన్ ఉపయోగించాము, సబ్ట్రాక్ట్స్ మైనస్ యూజ్ చేసాం, ఎడిషన్, అలాగే డివైజబుల్ని యూజ్ చేసాం. ఇలా మనం అన్ని ఫీచర్స్ని మనం ఒక్కొక్క ఆప్షన్ ద్వారాగా ఉపయోగిస్తూ క్యాలిక్యులేటర్ అనేది వినియోగించుకోవచ్చండి. అత్యంత సులువుగా ఈజీగా మనం క్యాలిక్యులేట్ చేయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ పర్సంటేజ్ చూడండి, 100%కి పర్సంటేజ్ ఆప్షన్ మీద క్లిక్ చేస్తే 1. అదే పర్సంటేజ్ బ్యాక్ ఒకసారి రండి, 100%లో పర్సంటేజ్ ఆఫ్ 2, సారీ బ్యాక్ వచ్చండి, పర్సంటేజ్ 1 అని చెప్పాం కదా, బ్యాక్ రండి. 150లో పర్సంటేజ్ చూస్తే 1.5% అనమాట. అలాగే 1000 1000 పర్సంటేజ్, 1000కి పర్సంటేజ్ మనం చూసుకున్నట్టయితే 10% అని చెప్పేసి అంటాం. అంటే పర్సంటేజ్ అనేది మనం ఈజీగా క్యాలిక్యులేట్ చేయడానికి కూడా వీలవుతుంది. అంతేకాకుండా మరొకసారి బ్యాక్ వచ్చేయండి. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే లైఫ్ క్యాలిక్యులేటర్లోకి పోదాం. లైఫ్ క్యాలిక్యులేటర్లో వన్స్ ఒకసారి చూడండి, మనం లెంత్ తీసుకున్నాం అనుకోండి, లెంత్ లేదా మీకు ఇక్కడ ఏదైతే ఎక్కువగా ఉపయోగపడుతుందో చూద్దాం. ఫర్ ఎగ్జాంపుల్ లెంత్ తీసుకోండి. ఇక్కడ చూడండి, లెంత్ క్యాలిక్యులేటర్ ఓపెన్ అయింది. చాలామందికి లెంత్తో పని ఉంటుంది, ఎందుకంటే ఎంత ఒక వస్తువుని అమ్ముతున్నాడు, ఒక వైర్ కానీ లేదంటే ఒక టేప్ కానీ ఏదో ఒక వస్తువు అమ్ముతున్నాడు, అది ఎంత పొడవు ఉంటుంది మీటర్లోకి సెంటీమీటర్లోకి మార్చుకోవడానికి అతనికి ఇబ్బంది పడవచ్చు. సింపుల్గా ఒక మీటర్ని తీసుకున్నాం అనుకోండి, 100 సెంటీమీటర్స్లోకి కన్వర్ట్ చేయొచ్చు. అలాగే ఒక మీటర్ కాకుండా 10 మీటర్లు మనం తీసుకున్నాం అనుకోండి, 10 మీటర్లు వస్తువు ఒకటి తీసుకున్నట్లయితే అది సెంటీమీటర్లోకి కన్వర్ట్ చేస్తే 1000 సెంటీమీటర్స్ ఇక్కడ కనిపిస్తుంది కదా, 10 meters is equal to 1000 centimeters, 1000 centimeters అనమాట. ఇలా కన్వర్ట్ చేయొచ్చు. అంతేకాదు ఇక్కడ మీటర్స్ దగ్గర మనం క్లిక్ చేసినట్లయితే ఒకసారి బ్యాక్ రండి. మీటర్ దగ్గర మనం క్లిక్ చేసాం కదా. ఇప్పుడు కిలోమీటర్ తీసుకోండి. కిలోమీటర్ అంటే కేఎం అనమాట. కిలోమీటర్ తీసుకోండి. ఒక కిలోమీటర్కి ఎన్ని సెంటీమీటర్లు అనేది మనం తెలుసుకోవాలనుకోండి, ఈజీగా క్యాలిక్యులేట్ చేయొచ్చు. ఒక కిలోమీటర్ is equal to ఏముంది ఇక్కడ, 1,00,000 సెంటీమీటర్స్ అనమాట. ఒక కిలోమీటర్కి ఎన్ని సెంటీమీటర్లు? 1,00,000 సెంటీమీటర్లు. చూసాం కదండి ఎంత ఈజీగా ఇది క్యాలిక్యులేట్ చేయాలంటే కిలోమీటర్ని మీటర్లోకి, మీటర్ని సెంటీమీటర్లోకి కన్వర్ట్ చేయాలి. కానీ అత్యంత ఈజీగా, చాలా వేగంగా, వేగవంతంగా ఖచ్చితమైన సమాచారాన్ని మనం ఈ క్యాలిక్యులేటర్ ఉపయోగించి మనం స్పీడ్గా చేయొచ్చు. ఇక్కడ కిలోమీటర్, ఒక కిలోమీటర్ని కన్వర్ట్ టు సెంటీమీటర్స్లోకి చూస్తే 1,00,000 సెంటీమీటర్లు అయ్యాయి. ఒక కిలోమీటర్ is equal to 1,00,000 centimetres. అదే మీటర్లోకి కన్వర్ట్ చేయాలనుకుంటే ఇప్పుడు ఏం చేయాలి? ఇక్కడ చూడండి, ఆ సెంటీమీటర్స్ దగ్గర ట్రయాంగిల్ షేప్ ఉంది కదా, ఆ బటన్ దగ్గర, ఆ ట్యాబ్ దగ్గర క్లిక్ చేసినట్లయితే convert to metre M, metre for M అనమాట. ఎం అంటే మీటరు, కేఎం అంటే కిలోమీటర్. ఇప్పుడు చూడండి, మనం కిలోమీటర్ని ఒక కిలోమీటర్ తీసుకోండి. కిలోమీటర్ తీసుకున్నాం కదా కేఎం, ఇక్కడ ఒకటి తీసుకోండి. ఒక కిలోమీటర్ is equal to అంటే ఒక కిలోమీటర్, సారీ కిలోమీటర్ని తీసుకున్నాం కదా, ఇక్కడ ఒక కిలోమీటర్ మనం తీసుకున్నట్లయితే ఏమొచ్చింది? 100 మీటర్స్ వచ్చాయి, సారీ 1000 మీటర్స్ వచ్చినాయి. అంటే కిలోమీటర్, ఒక కిలోమీటర్ is convert to మీటర్లోకి మనం కన్వర్ట్ చేస్తే, ఒక కిలోమీటర్ని మీటర్లోకి కన్వర్ట్ చేస్తే 1000 meters is equal to 1 kilometre. 1 kilometre is equal to 1000 meters. ఓకేనండి. ఇప్పుడు మనం ఇక్కడ లెంత్ క్యాలిక్యులేట్ చేయడం అనేది జరిగింది. అట్ the same time మనం టైంను కూడా క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. టైం కూడా క్యాలిక్యులేట్ చేయొచ్చు. అది ఎలాగో ఒకసారి చూద్దాం. ఇక్కడ చూడండి, టైం క్యాలిక్యులేటర్ ఓపెన్ అయ్యింది. టైంని ఏ విధంగా క్యాలిక్యులేట్ చేయాలో ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. టైం కన్వర్టర్ డాష్ బోర్డు title ఏంటి? Time converter. ఒక hour, 1 hour equal to 60 minutes. అంటే ఒక రోజు మనం చూసుకున్నట్లయితే 24 గంటలు, ఒక గంటకి 60 నిమిషాలు. అయితే ఒక రోజు 24 గంటలు అని మనం అంటాం కదా. అయితే 24 గంటలు ఏం చేయాలో చూద్దాం. 24 గంటల్ని మనం కన్వర్ట్ చేసుకున్నట్లయితే ఒకసారి బ్యాక్ వద్దాం.
24 గంటలు కదా, 24 ఇయర్స్ అని ఇక్కడ వచ్చింది. అవర్స్లోకి వద్దాం. హెచ్ అంటే అవర్స్ అండి. 24 అవర్స్ కన్వర్ట్ టు మినిట్స్లోకి చూస్తే 1440 మినిట్స్ అనమాట. అంటే చూసాం కదా, ఒక రోజుకి 24 గంటలు అని అనుకుంటే 1440 నిమిషాలు సుమారుగా ఒక రోజు అని మనం చెప్పుకోవచ్చు. అంటే 24 గంటలు ఇంటూ 60 మినిట్స్ అనమాట దాని అర్థం. ఓకేనండి, ఇలాగ మనం టైం క్యాలిక్యులేట్ చేయొచ్చు. అదేవిధంగా date, volume, area, speed, mass ఇవన్నీ ఇంతకుముందు చెప్పుకున్నట్టుగానే finance currency, for example currency ఉంది మనకి, అమెరికా కరెన్సీ ఉంది. అమెరికా కరెన్సీ అంటే యునైటెడ్ స్టేట్స్ డాలర్లో ఒక డాలర్ మన ఇండియన్ కల్చర్ ఇండియన్ రూపీస్లోకి మార్చబడితే ఎంత ఉందో చూడండి ఇక్కడట 74 రూపాయల 518 పైసల కింద ఇక్కడ మనకి కన్వర్ట్ అయ్యింది. అంటే ఒక డాలర్ అమెరికా డాలరు మనకి భారతదేశంలో అయితే 74 రూపాయలు, సుమారుగా 74 రూపాయలు. అదే శ్రీలంక వంటి దేశాల్లో అయితే శ్రీలంక రూపీలో 199 రూపాయలు అనమాట. అంటే చూడండి, అమెరికా ఒక్క డాలరు శ్రీలంక వంటి దేశాల్లో అయితే 199 రూపాయలు సుమారు. అంటే అప్రాక్సిమేట్లీ ఇప్పుడు క్యాలిక్యులేషన్ ఎంత ఉందో నాకు తెలియదు, కానీ ఎట్ ప్రెజెంట్ సుమారుగా ఇంచుమించుగా ఇంత ఉంటుందనేది చెప్పొచ్చు. అలాగే $1 ఇండియన్ కరెన్సీ అయితే 74 రూపాయలు, శ్రీలంక అయితే 199 రూపీస్. ఓకేనా, అప్రాక్సిమేట్లీ అనమాట. ఇది ఎప్పుడు చూడండి, ఇక్కడ కింద కూడా ఉంది, exchange rates are provided by Webull July 4, 2021. అంటే ఎక్స్చేంజ్ రేట్స్ అనమాట ఇవి కూడా. ఇవన్నీ ఏంటంటే మారకపు రేట్లు. ఇప్పుడు మనకి అంతర్జాతీయ ద్రవ్యనిధి సంస్థలు ఉంటాయి, అలాగే ఆర్బీఐ అని, వరల్డ్ బ్యాంక్ అని ఉంటాయి. వీటిల్లో చాలా వరకు మనం చూసుకున్నట్లయితే ఎక్స్చేంజ్ ఏదైతే మారకపు ద్రవ్య విలువలు క్యాలిక్యులేషన్ చేయడం అనేది జరుగుతుందో, ఫైనాన్షియల్ చేంజింగ్ ఎక్స్చేంజ్ రేట్స్ ఏవైతే ఉంటాయో వాటిని బట్టి మనం ఇక్కడ క్యాలిక్యులేట్ చేయడం అనేది జరుగుతుంది. యుఎస్ అంటే యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా, అమెరికాలో $1 వాల్యుబుల్ ఇన్ ఇండియాలో మన దేశంలో అయితే 74 రూపాయలు సుమారు. అలాగే శ్రీలంకలో అయితే 199 రూపాయలు సుమారుగా ఉంటుందని చెప్పేసి మనం చెప్పవచ్చు. ఇలాగ కరెన్సీ క్యాలిక్యులేటర్ చేయొచ్చు, అలాగే లైఫ్ క్యాలిక్యులేటర్ని చేయొచ్చు, హోమ్ లోన్ చేయొచ్చు, అలాగే జనరల్ క్యాలిక్యులేషన్స్ చేయొచ్చు. ఇలా number of types of calculations మనం సెల్ ఫోన్లో మోర్ ఆప్షన్స్ మనం ఉపయోగించి క్యాలిక్యులేషన్ని చేయొచ్చు అనమాట. ప్రతి దానిని మనం క్యాలిక్యులేట్ చేయొచ్చండి. Okay, thanks my dear friends. ఈరోజు ఈ క్యాలిక్యులేటర్ మనందరికీ ఉపయోగపడుతుంది. ఏ విధంగా అయితే ఉపయోగించాలో అనేది ఈ వీడియో ద్వారా తెలియజేస్తామని నేను అనుకుంటున్నాను. ఇంకేమైనా సరే సందేహాలు ఉన్నట్టయితే నాకు మీరు కామెంట్ రూపంలో కానీ మెసేజ్ రూపంలో కానీ తెలియజేస్తారని అనుకుంటున్నాను. So thanks my dear friends. అలాగే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks to viewers. Bye bye.